భారత్పై అమెరికా టారిఫ్ల పెంపుకు వ్యతిరేకంగా వామపక్షాలు తుళ్లూరు లైబ్రరీ సెంటర్లో నిరసన కార్యక్రమం నిర్వహించాయి. అనంతరం సిపిఎం నేత ఎం రవి, సిపిఐ నేత ముప్పాల శివశంకర్రావు, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు కాబోతు ఈశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు గుర్రంకొండ సత్యానందం, తోకల అనురాధ, పేరంబాబు, పొట్లబత్తుల వెంకటేశ్వర్లు, షేక్ జానీ, దేవుని దయ, కుంభ ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
అమెరికా సామ్రాజ్యవాది నియంత ట్రంప్ భారత్పై బెదిరింపులకు దిగుతూ ఉన్నాడు. టారిఫులను యాభై శాతానికి అదనం అదనంగా పెంచి భారాలు వేస్తానని చెప్పి బెదిరిస్తూ ఉన్నాడు. బెదిరించడమే కాదు, యాభై శాతం టారిఫులను పెంచాడు. ఆ విధానాలకు నిరసనగా ఈరోజు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా అమెరికా దు దుందుడుకు చర్యలకు వ్యతిరేకంగా, అమెరికా సామ్రాజ్యవాద వ్యతిరేక చర్యలకు నిరసనగా నిరసన కార్యక్రమాలను వామపక్ష పార్టీలు చేపట్టినాయి. దానిలో భాగానే భాగంగానే రాజధాని అమరావతి, ఏపీ రాజధాని అమరావతి మండల కేంద్రమైన తుళ్ళూరులో ఈరోజు సిపిఎం, సిపిఐ పార్టీల ఆధ్వర్యంలో తుళ్ళూరు లైబ్రరీ సెంటర్ వద్ద ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉంది అమెరికాని, నీ టారిఫులకో నీ బెదిరింపులకో ఈ భారతదేశం లొంగిపోదు, భారతదేశ సార్వభౌమాధికారం కోసం పోరాడుతుంది అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. అంతకుముందు ఈ దేశానికి అధ్యక్షుడిగా ఉన్న మోడీ సాష్టాంగపడి ట్రంప్కి సాగిలపడటం వల్లనే ఈ దౌర్భాగ్య పరిస్థితులు ఈ దేశంలో నెలకొన్నాయి. అందుకే అమెరికా అలుసుగా తీసుకొని భారత్ని పదే పదే బెదిరిస్తూ ఉంది. తన దగ్గర ఆయిల్ కొనాలంటుంది, తన దగ్గర యుద్ధ పరికరాలు కొనాలంటుంది, యుద్ధ సామాగ్రి కొనాలంటుంది. ఈ పేరుతో తన డాలర్ని నిలబెట్టుకునే దానికోసం, డాలర్ కోసం, పెత్తనం కోసం ఈరోజు భారత్ మీద పెత్తనం చెలాయిస్తూ ఉంది. ఈరోజు రష్యాతో చెలిమి చేయకూడదట, చైనాతో భారత్ చెలిమి చేయకూడదట, ఎవరితో స్నేహంగా ఉండకూడదట, అందరితో శత్రుత్వం పెంచుకొని అమెరికాతోనే మిత్రత్వంతో ఉండాలని చెప్పి ఈరోజు మనకి ఆయన ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఎవరైనా
హెచ్చరికగా ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ పన్నులు పెంచేసి, ట్యాక్సులు పెంచి ఇతర దేశాలని తట్టుకోలేకుండా చేసే పరిస్థితికి వచ్చేశారు. కాబట్టి నువ్వేమనుకుంటున్నావో తెలియదు కానీ దేశాలన్నీ ఆలోచిస్తున్నాయి. నీ పరిస్థితి నీ దేశంలోనే వ్యతిరేకంగా ఉంది, నిన్ను పడేసే రోజులు దగ్గరకు వచ్చినాయి. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని నువ్వు ఉండాలని చెప్పి మోడీ గారికి హెచ్చరిక చేస్తున్నావు. అట్లానే మోడీ గారు చేసే విధానం సరైన విధానం లేదు. కనీసం నీ దగ్గర జనాభా ఉండి కూడా నువ్వు అమెరికాను చూసి భయపడుతున్నావు అంటే నీకేం కావాలి? ఇంకా అన్నీ ఉన్నాయి అంటావు, నాకు ఎదురు లేదంటావు, అమెరికాను చూసి భయపడుతున్నావు. కాబట్టి ఖచ్చితంగా వ్యతిరేకించి అమెరికాకి ఏదైతే వ్యతిరేకంగా ఉందో మనం కూడా ఇతర దేశాలతో కలిపి అమెరికాని మట్టి కరిపేయాలని చెప్పి కోరుకుంటూ, కాకపోతే నీ దశ ఇంటికి పోయే దశ వస్తుంది కాబట్టి ప్రజలంతా కూడా ఆలోచిస్తున్నారు. ఇవాళ అతను ఫిఫ్టీ పర్సెంట్ పెంచితే మన ఎగుమతులు ఎలా అవుతాయి, మన రైతుల పరిస్థితి ఏంటి, అన్ని అన్ని సరుకుల పరిస్థితి ఏంటి? ఏ
వామపక్ష పార్టీల పిలుపులో భాగంగా తుళ్ళూరు సెంటర్లో ధర్నా చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రోజున అమెరికా ట్రంప్ గారు టారిఫ్ పేరుతో యాభై శాతం పన్నులను పెంచుతూ భారతదేశంలో ఉన్నటువంటి ఆక్వా రంగం, రొయ్యలు సంబంధించినటువంటి రంగం కానీ, గార్మెంట్స్ బట్టలు నూలు మిల్లులు సంబంధించి కానీ, ఇంకా టెక్స్టైల్ రంగంలో కూడా ఈ రోజున యాభై పర్సెంట్ పన్నులు పెంచి భారతదేశం దిగుమతుల పైన యాభై శాతం పన్నులు వేయటం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడే ఉన్నటువంటి భారతదేశంలో పరిశ్రమలు వాటిని నిలదొక్కుండానికి ఎంతో కష్టపడి మరి ఆ యాజమాన్యం మరి ఆ కంపెనీలు నడుపుకుంటూ కార్మిక రంగానికి ఉపాధి కల్పించే నేపథ్యంలో రానున్న కాలంలో వీళ్ళు తీసుకున్న నిర్ణయానికి పరిశ్రమలు కూడా మూతపడి కార్మిక రంగానికి ఉపాధి లేకుండా వారు రోడ్లపైకి వచ్చేటువంటి పరిస్థితి ఈ యొక్క నిర్ణయాలు తీసుకోవటం వల్ల జరిగేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఎప్పటికైనా మన భారతదేశంలో ప్రధాని మోడీ గారు ఈ యొక్క పారిశ్రామిక రంగానికి కానీ, ఆక్వా రంగానికి కానీ, గార్మెంట్స్ టెక్స్టైల్ రంగానికి కానీ వారి పెంచిన యొక్క ధరలను పన్నుని తగ్గించి ఆ యొక్క టెక్స్టైల్ రంగాన్ని, కార్మిక రంగాన్ని కాపాడే దిశగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఒకసారి పునరాలోచించి కార్మిక కార్మిక రంగానికి న్యాయం చేకూరే పద్ధతిలో నిర్ణయాలు చేపట్టాలని, లేనున్న పక్షంలో కార్మిక రంగం రానున్న రోజుల్లో అంతా భాగస్వాములై కేంద్ర ప్రభుత్వంని మరి రానున్న రోజుల్లో ఉద్యమాల్ని చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.